Welcome back to T6TV News in Telangana.
బ్రేకింగ్ న్యూస్, మేడ్చల్లో దారుణం. హెచ్వైడి మేడ్చల్లో ఈరోజు దారుణ ఘటన జరిగింది. పోలీసులు తెలిపిన వివరాలు: మేడ్చల్ పట్టణంలోని జగదాంబ బంగారం షాప్కు ఇద్దరు దుండగులు బుర్కా వేసుకుని వచ్చారు. కత్తితో షాప్ యజమానిని మెడ కింద పొడిచి బంగారం ఇవ్వాలని బెదిరించారు. కొంత బంగారం ఎత్తుకెళ్లారని స్థానికులు చెబుతున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీ ఫుటేజీలో నమోదయ్యాయి. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని పరిశీలించారు. వారి కోసం గాలిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్, మేడ్చల్లో దారుణం. హెచ్వైడి మేడ్చల్లో ఈరోజు దారుణ ఘటన జరిగింది. పోలీసులు తెలిపిన వివరాలు: మేడ్చల్ పట్టణంలోని జగదాంబ బంగారం షాప్కు ఇద్దరు దుండగులు బుర్కా వేసుకుని వచ్చారు. కత్తితో షాప్ యజమానిని మెడ కింద పొడిచి బంగారం ఇవ్వాలని బెదిరించారు. కొంత బంగారం ఎత్తుకెళ్లారని స్థానికులు చెబుతున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీ ఫుటేజీలో నమోదయ్యాయి. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని పరిశీలించారు. వారి కోసం గాలిస్తున్నారు.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti. అన్ని అప్డేట్స్ కోసం T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.